తెచ్చుకున్నా
Hi friends, hi friends, hi friends, how are you?
నేనేదో
అందరు బాగున్నారా?
అయిపోయా ఒకరికి సరిపోయా.
ఇవాళ పొలం కాడ, ఇక మా పొలం వరి నారు పోసాము, మిరపనారు పోసాము. నారులో కలిపిస్తున్నాం అన్నమాట. ఈ నారులో కలిపిస్తుంటే ఇక ఈ ఫోన్ ఏంది ఫ్రెండ్స్, ఎండకి వానకు తడుకోలేకపోతుంది.
ఏదో పెట్టినా
ఏది ఏం కూరకాల?
టమాటా పచ్చడి
టమాటా పచ్చడా, నాకు ఇష్టమైన పచ్చడి ఫ్రెండ్స్, రోటి పచ్చడి.
స్పూన్ ఏది?
పప్పు పప్పు కూడా ఉందమ్మా. పప్పు అదేంటి?
పచ్చి పులుసు.
పచ్చి పులుసా? పచ్చిమిరపకాయల పచ్చడి, పచ్చి పులుసు, కాకరకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి కదా.
ఇంకా తేలా ఎన్ని
ఓ భలేగుంది వ్యవహారం. తేవాలి కదా, నాకు మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం కదా చేను కాడ.
టమాటా పచ్చడి
నా అన్నం గోది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. పొలం కాడ అన్నం తింటాం అంటే అద్భుతం, ఆశ్చర్యం. మా ఆమె ఏం మాట్లాడదు, గవి మాకు వేసుకొని వేయి మరి నాకు ఇంత
వేసానా? నీకు కాదు మామయ్యకి.
ఎప్పుడు ఏం మాట్లాడదు, ఇంతే. చూడండి ఫ్రెండ్స్, చక్కని వాతావరణం, పచ్చని పొలాలు. ఇక పొలాలు ఇవన్నీ ఉరి పొలాలు పడతాయి అన్నమాట. మొత్తం ఉరి పొలాలు వేస్తారు. ఇక మొదలుపెట్టే తింటాం కదా. ప్లేట్ నాకు కదా అది, లేదు ప్లేట్ నాకు అది, నాకు నాకు చేయి పెద్దగా కదా,
నీది నీకే ఉంది. ఎందుకు? ఏం కాదులే అబ్బా.
అర్థం కాదు. నాన్న ఎవరు చే ఆ ప్లేట్ ఎవరికి చేయాలమ్మా? పెద్ద మనుషులు పెట్టిన సాక్ష్యం ప్లేట్ నాకు, ప్లేట్ నాకు నువ్వు చెప్పి తినాలా.
ఇయ్యాలా? సరే మరి పట్టు
నాకు అంటే అంటే నేను ఎక్కువ ఆనందం తింటున్నా, నాకు ఎక్కువ పెడతాను చెప్పు. మా అమ్మ అప్పుడే మంచినీళ్ళు ఫ్రెండ్స్, కొంతమందికి ఎమ్మడి తక్కువ.
పట్టు.
ఇంకా అది ఇవాళ భోజనం. నాకు కాకరకాయ పచ్చడి,
పచ్చడి మామ వేసుకుంటున్నాను అంత వేసుకున్నా.
నా కాకరకాయ పచ్చడి నాన్న మా మోసం నాన్న. మా అమ్మ ఎప్పుడు ఏం చేస్తావు తినలే.
అయ్యా పచ్చి పులుసు కూడా ఉంది అబ్బాయికి. ఇంత
పచ్చి పులుసు ఆఖరిలో ఒక ముద్ద కల, చల్లా పెరుగులు బారుగుడ్ల పాలు ఇయ్యట్లే ఫ్రెండ్స్, ఏం చేద్దాం, అట్ట అయిపోయింది జీవితం. అలా మామిడికాయ పచ్చడి తెచ్చుకో. కోతుల కల, కోతులు చెప్పు ఇప్పుడు వామ్మో ఈ కోతులు పాడు అన్నం ఫ్రెండ్స్.
కొత్తగా కోతులే కోతులే.
ఈ రైతులు అన్నాలు ఒక్క కాడ పెట్టుకొని ఒక్క కాడ తింటే కోతులు మొత్తం వచ్చి ఆగం చేస్తాను. ఏం చేయాలా? వాటిని ఏం అనలేం. రాముల వారు ఆంజనేయుడు, రాముల వారు భక్తులు అన్నమాట. ఒకటే వాన వస్తుంది, పుటా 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 పది రోజులు బట్టి ఈ వాన. ఈ పని చేసుకొని ఇట్లేదు, పాలు లేదు. ఈ వీళ్ళందరూ ఫినిషింగ్లు వేసారు ఇటు కాకుండా ఈ మధ్య
వాన వచ్చేది లేదు, బురద ఎండేది లేదు, చెరువు నిండేది లేదు,
అరే ఒకసారి ఆగి రాపు, ఒకసారి ఆగి పోసి ఫినిషింగ్ ఎట్టుందో.
చెరువు నిండేది లేదు,
చెరువు నిండేది లేదు, వాన తగ్గేది లేదు, బురద ఆరేది లేదు, బట్టలు ఎండేది లేదు, నీళ్ళు వచ్చింది లేదు.
నీళ్ళు వచ్చింది లేదు, వాళ్ళు రోజు వానే, అది పరిస్థితి.
మళ్ళీ రోజు వాన.
ఏం చేస్తాం, చెరువు అయితే నడట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.